హాయ్ అండి. బాలు అలియాస్ విష్ణుకాంత్ గుండె నిండా గుడి గంటలు సీరియల్ నటుడు బాలు అలియాస్ విష్ణుకాంత్ సంయుక్త అనే సీరియల్ ఆర్టిస్టుని ప్రేమించి పెళ్లి చేసుకొని 15 రోజులకి ఎందుకు విడిపోయాడు? తన భార్య నుంచి ఎందుకు విడిపోవాల్సి వచ్చింది? తమిళ ఇండస్ట్రీని ఎందుకు వదిలేసి వచ్చాడు? విష్ణుకాంత్ 1991 నవంబర్ 5న తమిళనాడులో పుట్టినాడు. ఇతనికి ఒక అన్నయ్య కూడా ఉన్నాడు. ఇతను ఒక మధ్యతరగతి కుటుంబంలో జన్మించాడు. బాలు పేరెంట్స్ కులవృత్తి అయిన మగ్గం పని చేస్తూ కుటుంబాన్ని పోషిస్తుండేవారు. బాలుకి కూడా ఆ చిన్నప్పటి నుంచి ఆ వృత్తిని నేర్చుకున్నాడు. కానీ బాలు చదువులో చురుకుగా ఉండటం వలన తను ఇంజనీరింగ్ కష్టపడి చదివాడు. తను బాగా చదివి మంచి జాబ్ చేసి పేరెంట్స్కి సపోర్టుగా ఉండాలని అనుకున్నాడు. కానీ దానితో పాటు తనకి మూవీస్లో యాక్ట్ చేయాలని, తను చాలా బాగా ఉంటాడని కాలేజీలో అందరు కాంప్లిమెంట్ ఇవ్వడం వల్ల తనకి మూవీస్లో చేయాలని ఇంట్రెస్ట్ కూడా ఉన్నది. కానీ మూవీస్లో ఎలాంటి ఛాన్సెస్ రాకపోవడం వల్ల సీరియల్లో యాక్ట్ చేద్దామని సీరియల్ సైడ్ వచ్చాడండి. తమిళ ఇండస్ట్రీలో సంయుక్తతో ఒకసారి ఒక సీరియల్లో నటించాడు. అక్కడనే సంయుక్తకి బాలుకి పరిచయం అయ్యింది. ఆ సీరియల్ ఇద్దరు కలిసి నటించడం అప్పటి నుంచి అలా ఫ్రెండ్షిప్, లవ్ అని స్టార్ట్ అయినండి. తర్వాత సంయుక్త, నేను మా అమ్మ మాత్రమే ఉంటాము, మా నాన్న మమ్మల్ని చిన్నప్పుడే వదిలేసి వెళ్ళిపోయాడు. ఇంతకుముందు ఒక అబ్బాయిని ప్రేమించాను, కానీ తనకి నేను సీరియల్లో నటించడం ఇష్టం లేదని చెప్పాడు. తర్వాత బ్రేకప్ అయిందని ఓపెన్గా చెప్పడంతో, ఇంత ట్రాన్స్పరెంట్గా చెప్పడం విష్ణుకు బాగా నచ్చడంతో తనని ఇష్టపడ్డాడు. విష్ణు సీరియల్ చేస్తుంటుండే ఇల్లు ఆస్తులు బాగా సంపాదించాడని అనుకుంది సంయుక్త. కానీ డైరెక్ట్గా ఎప్పుడు వీళ్ళు మాట్లాడుకోలేదు. ఆస్తులు ఉన్నాయా లేవా అని ముందే మాట్లాడినా మాట్లాడకున్నా ప్రేమించుకున్నప్పుడు ఇవన్నీ పట్టించుకోకూడదు కదండి. ఒకవేళ లేకపోతే తర్వాత కష్టపడైనా సంపాదించుకోవచ్చు. ప్రేమ ఉంటే ఏదైనా సాధించవచ్చు. కానీ సంయుక్త అలా అర్థం చేసుకోలేదు. వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ చూడగానే ఒక్కసారిగా షాక్ అయింది. నెక్స్ట్ డేనే బాలుకు చెప్పకుండానే చెన్నైకి వెళ్ళి మళ్ళీ అక్కడ తన యథావిధిగా తన సీరియల్స్, వెబ్ సిరీస్ అన్నీ స్టార్ట్ చేసింది. బాలు ఎంత చెప్పినా వినకుండా తనకు విడాకులు కావాలని చెప్పి 15 రోజులకే అడగడంతో 2 నెలల్లోనే వాళ్ళు విడాకులకు అప్లై చేసి విడిపోయారు. కానీ తర్వాత తమిళ ఇండస్ట్రీ మొత్తం బాలుదే తప్పన్నట్టుగా పోర్ట్రే చేశారు. ఎందుకంటే అప్పటికి బాలు కన్నా సంయుక్తకి తమిళ్లో మంచి ఆదరణ ఉంది. ఎందుకంటే తను ఒక ఫేమస్ ఆర్టిస్ట్ అవ్వడం వల్ల తను ఏం చెప్పినా అది నిజం అని అనుకున్నారు. అందుకే అక్కడ మొత్తానికి తమిళ ఇండస్ట్రీని వదిలేసి ఇక్కడ తెలుగులోకి వచ్చి గుండె నిండా గుడి గంటల సీరియల్ హీరోగా ఎదిగాడు. కొన్ని షోస్ కూడా చేస్తున్నాడు. తెలుగు మీద అవగాహన లేకున్నా నేర్చుకుంటున్నాడు. మంచిగా ఎదగాలని కోరుకుందాము. Thank you అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.